చూస్తున్నారు కదా తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మో మొత్తానికి మొత్తంగా ఐదు సంవత్సరాల పాటు రంగంలోకి దిగినటువంటి నాయకులందరూ ఇంటింటి ప్రచారాలు మొదలుపెట్టుకొని, ర్యాలీలు మొదలుపెట్టుకొని, అయ్యా మాకు ఓటేయండి మీకు జీవితాన్ని ప్రసాదిస్తాం, అయ్యా మాకు ఓటేయండి మీకు డెవలప్మెంట్ ఇస్తాం, అయ్యా అవ్వా మాకు ఓటేయండి రోడ్లు వేపిస్తాం, తాత మాకు ఓట్లేయండి నీకు బీర్ సీసాలు ఇప్పిస్తాం, అరే పోరాడా ఏడున్నావు ఏం చేస్తున్నావు, ఏం లేదా నా ఖాళీనే ఉన్నా, దా నా ఎమ్మడి రా వెయ్యి రూపాయలు ఇస్తా నీకు, సాయంత్రం కాగానే బిర్యానీ పొట్లం ఇస్తా, బీరు సీసా ఇస్తా. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఇట్లే నడుస్తూ ఉన్నాయి. బీరు సీసాలకు డబ్బులకు ఓటుని అమ్ముకున్నటువంటి గాడిదలకు చెప్తా ఉన్నా, ఓటుని అమ్ముకుంటే వాణ్ణి నువ్వు ఆ ఎమ్మెల్యేనో ఆ ఎంపీనో ఎవరినైనా గల్లవాటి అడగలేవు నువ్వు. అరే బా అరే నేను ఆ రోజు నీకు ఓటు వేసినా అని అడిగితే నువ్వు పైసలు తీసుకోలేదు అబే అంటాడు. అట్లుంటుంది స్టోరీ. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో లోక్సభ ఎన్నికల కోసం మూడు పార్టీలు అయితే బలంగా ట్రై చేస్తూ ఉన్నాయి. నువ్వా నేనా, నీది నువ్వు నీదేందో నువ్వు చూపి, నాదేందో నేను చూపిస్తా, ముగ్గురు ఇట్లా ముగ్గురం డబల్ డిజిట్ కొడతాం అంటున్నారు. డబల్ డిజిట్ కొట్టిన లొటపీసి ఆడ ముప్పై ఆరు సీట్లు ఉన్నాయి, పదిహేడు సీట్లు ఉన్నాయి. దాంట్లో నాంపల్లి నుండి ఆల్రెడీ ఇక్కడ ఏది మన హైదరాబాద్ పార్లమెంట్ నుండి కాంగ్రెస్ వాళ్ళు దోస్తీ చేస్తున్నారు, అసదుద్దీన్ని ఓడ గెలిపించాలని చెప్పి నాకు అధిష్టానం చెప్పింది. కాంగ్రెస్ ఆడ డమ్మీ అభ్యర్థిని పెడుతుంది, ఆడ అసదుద్దీన్ గెలిచే అవకాశం ఉంటుందని చెప్పి ఫెరోజ్ ఖాన్ ఆల్రెడీ రివీల్ చేసేసింది దాని గురించి. ఇంకా ఈ భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ బలమైన అభ్యర్థిని బరిలోకి దించింది. బీఆర్ఎస్ అభ్యర్థి కూడా బలమైనటువంటి అభ్యర్థి, లోకల్ అభ్యర్థి, ఆయన కూడా యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించి. కాంగ్రెస్ వాళ్ళే తగిలా బిగిలం అవుతా ఉన్నారు. అసలు ఖమ్మం కావచ్చు, మిగతా సీట్లలో ఏదైనా కావచ్చు. ఎందుకని ఖమ్మంలో కావ ఖమ్మంలో ముగ్గురు పోటీ పడుతూ ఉన్నారు మంత్రులు. ఆ మంత్రులకు సంబంధించి కుమారులకు కానీ భార్యకు కానీ తమ్ముళ్ళకు కానీ ఇవ్వాల్సినటువంటి సీటు మాకు ఇవ్వాలి అని వాళ్ళు అడుగుతుంటే, ఓరిని అవ్వ మీరు ఎందుకైనా ఎక్కుతారా బాబు గద్దెని, మీరంతా గద్దెని ఎక్కితే మరి నేనేం చేయాలంటే రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీలో పోతున్న ఆలోచన మాటలు వస్తున్నాయి. దాని మీద ఆప్కి అదాలత్ అనే దాంట్లో పెద్ద ఛానల్లో ఇంటర్వ్యూలో చెప్పిండు, నేనెందుకు పోతా దాంట్లోకని. మరి ఈడ కేటీఆర్ అడిగినప్పుడే చెప్పొచ్చు గారు రేవంత్ అన్న. అయితే పూర్తి స్థాయిలో కొన్ని స్థానాలలో ఇంకా ప్రభుత్వంలో ఉండి కూడా ఎక్కడా కూడా సపోర్ట్ చేయకుండా నా ఎం ఎంపీ అభ్యర్థిని ప్రకటించినటువంటి పరిస్థితిలో.